Hi friends, good morning. అందరు బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఇగో తెలిస్తే శాఖ అవుతారు, శాఖ అవద్దు, శాఖ అయ్యారా అంటాడు మా వాడు.
బాగానే.
హాయ్ ఫ్రెండ్స్, కళాగారు good morning. Hello hi.
I'm fine.
నీ గుడ్ మార్నింగ్ అంటే ఏం ఫైన్ అంటే ఏంది?
Hi అన్నావు నువ్వు, I'm fine అన్నా.
హాయ్ అంటే ఏం ఫైన్ అని అర్థమా? ఇది భలే, ఇది ఎక్కడ ఇంగ్లీష్ రా నాయన. ఏం కూర చేస్తున్నావు ఈరోజు?
వడియాల పులుసు.
ఏంటిది?
వడియాల పులుసు.
ఓహో బా ఫ్రెండ్స్, ఏంచింది ఫ్రెండ్స్, మీకు గుర్తుందా ఒడియాలు? ఒకప్పట్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం పెళ్ళిళ్ళప్పుడు మీకు గుర్తుందో లేదో, అంటే మీరు ఎందుకు పుట్టారు, నేను ఎందుకు పుట్టాలే కానీ కాళ్ళ మీద అంటే కర్రలేసి పెట్టేది భోజనాలు. అప్పట్లో పెళ్ళి అంటే ఫస్ట్ మా తెలంగాణలో ఆంధ్రాలో మరి నాకైతే తెలియదు, మా ఊర్లో అయితే ఒడియాల పులుసు అంటారు.
ఇప్పుడు కూడా వడియాలే పెడతారు.
ఇప్పుడు కూడా అవునా?
ఇప్పుడు కూడా పెళ్ళికి వడియాలే పెడతారు.
ఎందుకు ఎట్లా చెప్పు.
వడియాలు పెడతారు కదా దేవుడి దగ్గర. మన పెళ్ళి అప్పుడు లగ్గం పెట్టుకోగానే వడియాలు పెడతారు. పసుపు కొట్టి వడియాలు పెడతారు. పసుపు కొట్టి వడియాలు పెట్టి ముత్యాలమ్మ రోజు కూర చేసి పెళ్ళి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పెడతారు అనమాట. పదహారు.
పెళ్ళిళ్ళు అప్పట్లో పెళ్ళిలో కూడా వేసేది కూర.
అప్పట్లో అన్ని కూరలు చేయడం రాక అప్పుడు ఈ కూర చేశారు. ఇప్పుడే సాంప్రదాయం పోగొట్టుకోవడం పోగొట్టుకోకూడదని కొన్ని శాస్త్రానికి పెట్టి పెళ్ళిలో ఒక రోజు అంటే ముత్యాలమ్మ రోజు అట్లా దేవుని పెట్టుకునే రోజు కూర వండుతారు దేవుని దగ్గర పెట్టేసి. బొబ్బరిపప్పు మినపప్పు కలిపి నానబోసి అందరిని పిలిచి ముత్తైదుల్ని పక్కన వాళ్ళని ఇంటి పక్కన వాళ్ళని అందరిని పిలిచి మంచం వేసి గౌరీదేవిని చేసి పసుపు కుంకుమ అందరికి బొట్లు వాయం పూసుకొని పెడతారు వడియాలు.
ఫ్రెండ్స్, మీ ఇళ్ళల్లో ఏమైనా పెళ్ళిళ్ళు ఉంటే చెప్పండి. మా ఏమైనా పిలిపిస్తే పెద్ద బుద్ధి ఐదు అంటే మొత్తం ఎరకే దీనికి. పిల్ల అదే పెళ్లి కూతురు నిలగొట్టిందాక అన్ని ఎరకే మొత్తం మెయింటైన్ చేయగలదు. డబ్బులు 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 ఉంటాయి, డబ్బులు కావాలా అంతే. అది తీసుకుంటావు కదా మొత్తం కాంట్రాక్ట్ బేసిక్.
ఏది వద్దులే,
పసుపు కొట్టిన కాడ నుంచి పెళ్లి కూతురు నిలగొట్టిన దాకా ఏడ్చుకుంటా.
అంత పెద్దవాళ్ళం కాదులే మనం.
ఏ చెప్పు, నీకు ఎరకే నాకు తెలుసు. ఎంత తీసుకుంటావు కాంట్రాక్ట్ చెప్పు?
వద్దులే,
ఒక ఐదు వేలు, రెండు వేలు.
ఏమద్దు.
ఎయ్ వేసింది నాయన, మొత్తం అలా వేసింది. ఇది ఫ్రెండ్స్ వడియాల పులుసు అంటే నా సావర్యంగా. ఇంకా అసలు వడియాలు అనుకుంటే చెప్పుకోరా సింపుల్గా.
మనమైతే బొబ్బరిపప్పు పోసుకొని దానికి తగ్గట్టు మినపప్పు పోసుకొని పెసరపప్పుతో పెట్టలే ఎప్పుడు, బొబ్బరిపప్పు మినపప్పుతోనే పెట్టి నానబెట్టుకొని కడిగి శుభ్రంగా అందులో కొంచెం కరివేపాకు, ఉప్పు, కారం, జీలకర్ర వేసి మంచి గ్రైండ్ మెత్తగా రుబ్బుకొని ఒక కాటన్ క్లాత్ మీద మంచం మీద వేసి పెడతాం.
పెసరపప్పుతో చేయకూడదా? పెసరపప్పు
ఒక రోజు రెండు టూ డేస్ ఎండితే సరిపోయిద్ది. అవి అప్పుడప్పుడు వండుకోవచ్చు, కూరగాయలు లేనప్పుడు అప్పుడప్పుడు పులుసు స్టెప్పింగ్ అనమాట, పచ్చడిలాగా.
ఏది స్టెప్ని?
ఇవి కూడా
నీ తల్లి గిన్నెని తీసుకోవటం, మొక్కలు పులుసు పెట్టడం అంతేగా.
అట్టేం పెట్టను, మరి మరి ఎక్కువ పెట్టినా ఛీ ఎక్కువ పెట్టినా గలీజ్గా ఉంటుంది.
నాకు ఎరకే.
సరిపోయే పెట్టాలి.
గిన్నెని తీసుకోవడం కాదు కాదు, బొబ్బర్లు మినుములు అన్నీ వేసి అటు ఇటు వేయించి ఇంత కరివేపాకు వేసి అదే రుబ్బి ఎండబెట్టి
మరీ పులుసు అని చెప్పి ఇంత పెడితే టేస్ట్ ఉండదు. ఏంచి కాదు, రుబ్బాలి, రుబ్బి పెట్టుకోవాలి. కొంతమంది బియ్యం వడియాలు పెట్టుకుంటారు, అవి తింటారు. కొంతమంది ఏమో గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటారు.
ఎండబెట్టి ఇక నాలుగు అల్ల వేసి మొఖాళ్ళు పులుసు పెట్టి మొగుళ్ళు మొఖాన పెడతారు.
కొంతమంది చి అట్లానే కాదు, గుమ్మడికాయ వడియాలు కూడా పెట్టుకుంటారు. మనం ఎప్పుడు పెట్టలేదు వడియాలు.
గుమ్మడికాయ ఉరియమంటే లావు లావు ఉంటాం.
లావుగా కాదు, గుమ్మడికాయ తురుముతో.
అవునా? ఏమో. ఇప్పుడు ఇది ఆలుగడ్డ పులుసు, చేపల పులుసు అలానేనా?
ఇగో వడియాలు ఫస్ట్ నూనెలో వేయించుకొని పక్కన పెట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు అన్ని తాలింపు వేసుకొని మగ్గాక ఉల్లిగడ్డ అందరూ వేసి కొంచెం మగ్గాక ఉప్పు కారం వేసి కొంచెం మగ్గాక అప్పుడు చింతపండు పులుసు వేసుకొని పులుసులో కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ వచ్చింది, కొత్తగా వచ్చింది పులుసు. కొబ్బరి పొడి వేసుకొని లైట్గా ఇంత మెంతిపిండి వేసుకొని అల్లం మసాలా వేసుకుంటే లాస్ట్కి పుదీనా కొత్తిమీర వేసుకుంటే వడియాల పులుసు క్లోజ్ అవుతుంది.
కానీ మొత్తానికి చేపల పులుసు లెక్కనే.
కాదు ఇవి బాగుంటాయి బాగా ఉడికితే
మొత్తానికి చేపల పులుసు ఆగనేగా.
మంచిగా ఉంటాయి మెత్తగా.
కానీ ఇప్పుడు ఆలుగడ్డ పులుసు, చేపల పులుసు, వడియాల పులుసు, కాకరకాయ పులుసు, తొక్క పులుసు, ఎగ్గ పులుసు, ఇంక పులుసు, అన్ అన్ని పులుసు ఒక రకమేనా?
దేనికైనా చింతపండు పులుసు పోయాల్సిందే, దేనికైనా అల్లం మసాలా వేయాల్సిందే. కాదు, నువ్వు కొత్త క్రియేట్ చేసి పెట్టి చేద్దాం, చూద్దాం.
చెప్పు, నేను అడుగుతున్నా, అన్ని పులుసు ఒక రకమేనా?
ఆగా అన్నీ ఒక రకంగా ఉంటాయి, అన్నీ తినేది నువ్వు ఒకడే కాబట్టి అన్నీ ఒక రకంగా ఉంటాయి.
ఫ్రెండ్స్ చూసారుగా వీడియో, ఏదో చేశాను, ఏదో తీశాను.
చికెన్ పులుసు మటన్ పులుసు ఉండదులే, ఎందుకంటే అందరం చింతపండు వేయంగా
చికెన్ పచ్చడి ఉంటుందంట కదా, మనం పెట్టలేదు ఎప్పుడు.
బాగోదు. ఒకసారి తిన్నాను
అవునా? ఏ నాకు ఒకసారి పెట్టి చూడు, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఏదో సరదాగా ఈరోజు మా ఇంట్లో ఈ వీడియో తీశాను. నెక్స్ట్ ఏం కంటెంట్ చేయాలి, ఏం ఫుడ్ వీడియో చేయాలి, లేకపోతే ఫుడ్ చేయవద్దు.
పెట్టానా పులిహోర పెట్టాను నీకు? ఏం కాదు,
Dieting, I'm not dieting.
తినిపోదు.
Bye friends.